Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. పోసాని అమాయకుడంట, వదిలేయండి పాపం. విషయం ఏంటంటే పోసాని కృష్ణమురళి ఆయన ఒకటి కాదు రెండు కాదు అనేక రకాల పీటీ వారెంట్లు, విపరీతమైన ట్రాన్స్ఫర్లు. సో తాజాగా ఏంటి అంటే గుంటూరు పోలీసులు కోర్టుకు వెళ్ళి పోలీస్ కస్టడీ కావాలి అని చెప్పేసి పిటిషన్ వేశారు. ఈ క్రమంలో కోర్టు పర్మిషన్ ఇచ్చింది. సో నిన్న పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. పోలీస్ కస్టడీలో ఈయన చెప్పిన సమాధానాలు వింటే షాక్ అవుతారు. ఇంతకీ పోలీసులు ఏమడిగారు, ఈయనేం చెప్పాడు, మరి అవి వాస్తవమా కాదా అని అయితే మాత్రం మీరు నిర్ణయించుకోండి. ఖచ్చితంగా అది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ముందుగా పోలీసులు ఏమేమి అడిగారు ఏంటి అనేది మీకు తెలియజేస్తా. ఈయనే సమాధానాలు చెప్పారు కూడా మీరే వినండి. సో ఏదైతే పోసాని కృష్ణమురళి నిన్న గుంటూరు ప్రాంతీయ కార్యాలయంలో మంగళవారం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం వరకు విచారించడం జరిగింది. డిఎస్పి లక్ష్మయ్య తదితరులు ముప్పై రెండు ప్రశ్నలు అడగ్గా కొన్నింటికి స్పష్టమైన సమాధానాలు ఇచ్చిన పోసాని మరికొన్ని ప్రశ్నలకు తెలియదని, గుర్తులేదని మొక్కుబడిగా స్పందించారని సమాచారం. ఇది తెలియదు, గుర్తులేదు అనేవి ycp పేటెంట్ రైట్స్ అన్నమాట. ఎందుకంటే ఆ సినిమా డైలాగులు అదుర్సులో ఉంది కదా, అదుర్సు సినిమా ప్రొడ్యూసర్ ఎవరు? వల్లభనేని వంశీ. సో ఇక ఆ డైలాగులు ycp వాళ్ళు ఎవరైనా సరే వాడేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకే కదా అవసరం. సో పోలీస్ కస్టడీలో ఎన్ని ప్రశ్నలు అడిగినా ఏమి అడిగినా కానీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, జూనియర్ ఎన్టీఆర్ లాగా ఇలా చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ విచిత్రమైన విషయం, కొంత జనాలకి ఆగ్రహం కలిగించేది ఏంటో తెలుసా? పోసానితో ఫోటోలు దిగటానికి సిఐడి పోలీసులు ఆసక్తి చూపించడం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది ఎక్కడ విచిత్రం అర్థం కావట్లా. ఆయన తీసుకొచ్చింది దేనికి? ఎంక్వైరీ చేయడానికి. ఎంక్వైరీ చేయడానికి వచ్చిన వాడిని పెట్టుకొని ఫోటోలు దిగటం ఏంటి? ఆహా, ఈ బాగా బుద్ధులు తిడతాడని చెప్పేసి ఆడితో ఫోటోలు దిగటమనే దాని ఉద్దేశం. మరి ఆ పోలీసులకైనా కానీ ఆ ఫోటోలు దిగే వాళ్ళకి ఏమైనా మరి ఉందో లేదో సెన్స్ నాకు అర్థం కావట్లా. ఒక సమాజంలో అరాచక శక్తి లాంటి వాడిని తీసుకొచ్చి వాడిని ఇంట్రాగేషన్ చేస్తుంటే అట్లాంటి వాడిని పట్టుకొని ఫోటోలు దిగటానికి, సెల్ఫీలు దిగటానికి ఎగబడతారా పోలీసులు? ఏం చెప్పదలుచుకున్నారో సమాజానికి అర్థం కావట్లా. సరే, ఇక పోసాని ఏ ఏ ప్రశ్నలకి ఏ ఏ సమాధానాలు చెప్పారో మీకు తెలియజేస్తా.
పోలీసులు అడిగిన ప్రశ్న, ప్రెస్ మీట్ పెట్టాలని మీకు ఎవరు చెప్పేవారు, సబ్జెక్టు ఎలా షేర్ చేసేవారు అని అడిగితే దానికి పోసాని చెప్పిన సమాధానం, సాక్షి పత్రిక వాళ్లే చెప్పేవాళ్ళు, వారి పేర్లు తెలియదు, ముందుగానే సమాచారం చెప్పేవారు, వాళ్ళు రాసిచ్చిందే మాట్లాడేవాడిని. అవును, ఈయనకు రాయటం తెలియదు, ఈయనేమో మరి సినిమాల్లో డైలాగ్ రైటర్స్ అవన్నీ ఉన్నాడు కదా, మరి ఈయనకు తెలీదా ఏంటి? వాళ్ళు రాసిచ్చేవాళ్ళు, ఈయన చెప్పేసేవాడు అంట. ఆ తర్వాత ఆ సమాచారం మీకు ఎన్ని రోజుల ముందు ఇచ్చేవారు? కొన్ని సందర్భాల్లో ఒక గంట రెండు గంటల ముందు చెప్పేవారు, అది ఫాలో అయ్యి మాట్లాడేవాడిని అంట. ఇక వాళ్ళు ఒక గంట రెండు గంటల ముందు పంపించేస్తే ఇక అది ఫాలో అయిపోయి మాట్లాడుతామే. తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లను తిట్టాలని, వారి గురించి సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టాలని మీకు ఎవరు చెప్పేవారు? ఈ విషయంలో నాకు ఎవరి ఆదేశాలు లేవు. నన్ను, నా కుటుంబాన్ని కూటమి నాయకులు, కార్యకర్తలు తిట్టడంతో నా అంతటా నేనే స్పందించేవాడిని. ఇది సెల్ఫ్ గోల్. అదేమో ప్రెస్ మీట్లేమో సాక్షి, ఇవేమో మాధ్యమాల్లో అది మాట్లాడేదేమో ఈయన సొంతం అంట. సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ రాసి ఇస్తే చదివానని గతంలో చెప్పారు కదా అని అడిగితే, ప్రెస్ మీట్ల విషయంలో ఆయన స్క్రిప్ట్ రానివ్వ రాసివ్వలేదు. ప్రెస్ మీట్ల విషయంలో ఆయన స్క్రిప్ట్ రాసివ్వలేదండి. మరి ఏ విషయంలో రాసిచ్చాడు ఆయన? చంద్రబాబు, మోదీ, అమిత్ షా కాళ్ళు పట్టుకున్నారని మీరు ఎక్కడ చూశారు? అందుకు సంబంధించిన వీడియోలు ఉన్నాయా? నేను విలేకరుల సమావేశంలో ప్రదర్శించిన వీడియోలు, చిత్రాలు అన్నీ సాక్షి వాళ్లే ఇచ్చారు. నా దగ్గర ఎలాంటి వీడియోలు లేవు. ప్రెస్లో మాట్లాడే ముందు నిర్ధారణ చేసుకోవాలి కదా, ఎందుకు చేయలేదు? ఇప్పటికీ ఒక మంచి ప్రశ్న అడిగారు. నిర్ధారించుకోకుండానే వీడియోలు, ఫోటోలు చూపించారు, సాక్షి వాళ్ళు ఇచ్చారు కదా అని నిర్ధారించుకోలేదు. ఈ మహానుభావుడు సాక్షి వాళ్ళు ఇచ్చేశారు కాబట్టి ఇక మనం ఇక చూడాల్సిన పనే లే, అంతేనా? లేకపోతే సాక్షి వాళ్ళ గురువు కాబట్టి తప్పదు కాబట్టి ఇక వాళ్ళు చెప్పింది మనం నిర్ధారించుకున్నా నిర్ధారించుకోకపోయినా చేయాల్సింది ఏమీ లేదు కాబట్టి చేశారా? అసలు పోసాని కృష్ణమురళి వయసుకి ఆ మాట్లాడిన భాషకి ఏమైనా సంబంధం ఉందా? పైగా మామూలు భాష కాదు అది. ఎంత దారుణం అంటే మానవ జాతి అంతా కూడా సిగ్గుతో తల వంచుకునేలాగా మాట్లాడే భాష అది. ఇటువంటి పోసాని కృష్ణమురళిని సమాజంలో తిరగనివ్వటం కరెక్టా రాంగా? ఇట్లాంటి వాడిని అయ్యో పాపం అని వదిలేయమంటారా? అందుకనే నాకే పాపం తెలియదు, సాక్షి వాళ్ళు చెబితే రాసిచ్చాను, సాక్షి వాళ్ళు రాసిస్తే చదివేశాను అని నేను చెప్పేసేస్తే వింటారా? ఇప్పుడు ఆ సాక్షి వాళ్ళు చెబుతారు, నువ్వు వెళ్ళి రన్నింగ్ ట్రైన్ కింద పడుకో అని, వెళ్ళి పడుకుంటాడా?
పడుకోడుగా, ఆ మాత్రం తెలీదా? ఎలా పడితే అలా ఇష్టానురీతిగా మాట్లాడతాం, ఏది పడితే అర్థం, ఇక పూనకం వచ్చిన వాళ్ళ ఊగిపోతూ ఉంటాడనమాట. మరి అంత ఇది ఏంటో, అంత ఫ్రస్ట్రేషన్ ఏంటో ఆ మహానుభావుడికి. ఇవాళ తిప్పుతుంటే కల్లి బుల్లి కపట నాటకాలు. జడ్జి గారి ముందు కూడా అన్నా రాజా, ఇది భాష, ఈయన మాట్లాడే భాష. జడ్జి గారి దగ్గర కూడా ఎట్లా గౌరవంగా మాట్లాడో కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేదా? పైగా నేను అపరమేధావిని, బ్రహ్మాండంగా చదువుకున్నవాడిని, విద్యావంతుణ్ణి, మంచి డైలాగ్ రైటర్ని అని చెప్పేసి అనేవాడు ఎవరి దగ్గర ఏ భాష మాట్లాడాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియదా? అక్కడికి వెళ్ళి అదన్నా ఇదన్నా అని అంటాం, మరలా ఏడుపులు. ఏ ఎవరు ఏడుస్తారు? ఏడిచే మొగోడిని ఎవరు నమ్ముతారా? పెద్దలు ఊరినే అనరు ఏడిచే మగవాళ్ళని నమ్మకూడదని. అఫ్కోర్స్ దాని కంటిన్యూషన్ ఉందనుకోండి, అది ఎందుకులే, కానీ మగవాళ్ళ వరకే మనం కన్ఫైన్ అవుదాం. ఏడిచే మగవాడు నమ్మకూడదు అంటారు కదా. మొన్న ఏడిచాడు వెళ్ళి కోర్టులో, నాకు బెయిల్ ఇవ్వండి, లేకపోతే నేను చచ్చిపోతాను రెండు రోజుల్లో, నాకు ఆత్మహత్య శరణ్యం ఇయ్యి, ఇవన్నీ అప్పుడు గుర్తులేవా? మైకు ఉండంగానే అధికారం చేతిలో ఉంది కదా, మా జగనన్న ఉన్నాడు కదా వెనకాల అని చెప్పేసి ఇష్టానురీతిగా మాట్లాడాడు. ఇప్పుడు తిప్పుతున్నారు, కొరియర్ బాయ్ని తిప్పినట్టు ఇటు అటు. మరి ఎవరు సమాధానం చెబుతారు? దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? మీ జగనన్న వస్తున్నాడు ఇప్పుడు. మరి ఎంతమందిని పరామర్శించారు కదా, ఈవీఎం పగలగొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర పరామర్శకు వెళ్ళాడు. ఆ మరియమ్మ అనే దళితమైన హత్య చేసిన కేసులో నందిగం సురేష్ జైల్లో ఉంటే నందిగం సురేష్ దగ్గరికి వెళ్ళాడు. వల్లభనేని వంశీ ఆయన అందగాడు ఆయన కేసులో మరి ఆ అందగాడి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. పోసాని కృష్ణమురళి దగ్గరికి మాత్రం రాలేదు. ఎందుకని? పోసాని కృష్ణమురళి అందగాడు కాదనా? ఎవరన్నారు అందగాడు కాదని? మంచి అందగాడే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని వెళ్ళలేదు? మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని చూసే కదా రెచ్చిపోయింది. మరి వాళ్ళ జగనన్న ఏం చేస్తున్నాడు? అదే ఒకటి అంటే ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డిని పెట్టాడు లాయర్ కింద. ఇక ఆ లాయర్ని పెడితే తెలుసు కదా, ఇక సస్తే బయటకు వచ్చే పరిస్థితే లేదు. ఇక ఆయన ఏం మాట్లాడతాడో ఏంటో ఎవరికి అర్థం కాదు, అలా ఉంటుంది. సో పోసాని కృష్ణమురళికి ఏదైతే ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డిని తగిలిచ్చాడో ఇక బయటికి రాకుండా చూసుకునే బాధ్యత నాది అన్నట్లుగా ఉంది. సో ఇప్పుడు ఆ పోలీస్ కస్టడీలో ఇప్పుడు చెప్పిన సమాధానాలు వింటే షాక్ అవుతారు. సాక్షి పత్రిక లేదా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నా వచ్చాడు ఇప్పుడు తోడు? ప్రెస్ మీట్లకేమో సజ్జల రామకృష్ణ గారికి సంబంధం లేదంట సాక్షి అంటాడు. సోషల్ మీడియాలోనేమో ఇష్టానురీతిగా మాట్లాడిన దానికేమో ఆయన దగ్గరే ఉందంటాడు కంటెంట్. మరి అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పింది ఏంటి ఈయనకి? సో మొత్తానికి ఇప్పుడు ఈయనకి పరిస్థితి ఎట్లాగుంది అంటే కప్ప కర్రమంటే కప్ప కోపం, ఎడమంటే పాము కోపం అన్నట్లుగా ఆన్సర్ చెప్పాడు అనుకోండి అధిష్టానంతో ఇబ్బంది, చెప్పలేదనుకోండి పోలీసులతో ఇబ్బంది. ఏం చెయ్యాలి? కేసుల మీద కేసులు, ఇలా ఉంది పరిస్థితి. సో ఇది ఇప్పటితో అయ్యేటట్టు ఏం కనపడతలా, ఇది ఆరని మంట. సో ఈ క్రమంలో ఈ పోసాని కృష్ణమురళి మరి ఇంకా ఎంతకాలం ఈ విధంగా జైలు జీవితం గడపాలో, పైగా ఉన్న జైల్లోనే కాకుండా ఈ జైలు నుంచి ఆ జైలుకి, ఆ జైలు నుంచి ఆ జైలుకి, ఆ జైలు నుంచి ఆ జైలుకి, ఈ తిప్పులాటలోనే సరిపోతుంది ఈయనకి. ఇప్పుడు ఆ తిప్పుల్లో ఖర్చు అవుతున్న డీజిల్ కూడా మళ్ళీ అది జనాల డబ్బులే.
అనిలే ఏం చేస్తాం, ఇంకా ఎంతోమందికి ఎన్నో పన్నులు కడుతున్నాం, ఇక దాంతోపాటే కలిపేద్దాం, చేసేదేముంటుంది. కానీ ఇట్లాంటి దుర్మార్గుల్ని దుష్టుల్ని మాత్రం సమాజంలో లేకుండా చేయాలి. ఏ అడవులకు పంపిస్తారో, లేదా కొండల్లో వదిలేస్తారో, లేదా సమాజం సమాజం నుంచి బహిష్కరిస్తారో, జనాల్లో మాత్రం తిరగకూడదు ఇట్లాంటి వాళ్ళు. సో ఆ ప్రకారంగా ప్రతి ఒక్కరూ కూడా మరి ఈయన పట్ల ఉండాలి. లేదంటే మాత్రం ఇదిగో అందితే చుట్టూ అందకపోతే కాళ్ళు అన్నట్లుగా అక్కడేమో లోపల ఎత్తేనేమో కన్నీళ్ళు పెట్టుకోవడం, బయటకు వస్తేనే ఆడంతా ఈడంతా లండాష్గా అని మాట్లాడుతూ ఉంటాడు. అలా ఉంటుంది పోసాని కృష్ణమురళి వ్యవహార శైలి. సో ఎట్టకేలకు నిన్న పోలీస్ కస్టడీలో నాదేమీ సంబంధం లేదు, నేను అమాయకుడిని, ఆ సాక్షి వాళ్ళు పేపర్ ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ ఇచ్చిన దాని ప్రకారంగా నేను చేశాను తప్ప మరి నాదేం తప్పు లేదు అన్నట్టుగా ఆయన చెప్పటం. మరి అది అందుకనే ఆయన్ని మరి ఆ రకంగా మనం చెప్తే చూద్దాం మరి అమాయకుడు అంటే ఆయన ఎంతవరకు అమాయకుడు ఏంటి అనేది మరి కోర్టు డిసైడ్ చేస్తుంది కదా. తర్వాత ఇంకో మరి తర్వాత బాపట్ల జిల్లా కోర్టుకి వెళ్ళాల్సి వస్తుందో, మరి ఆ తర్వాత అనంతపూర్ జిల్లా కోర్టుకి వెళ్ళాల్సి వస్తుందో, ఏ కోర్టుకి వెళ్ళాల్సి వస్తుందో, ఏం జరుగుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోసాని కృష్ణమురళి అమాయకుడు అంట, ఏదైతే నాకేం సంబంధం లేదు, సాక్షి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే నేను ఆ ప్రెస్ మీట్లో వాగాను అన్నట్టుగా ఏదైతే నిన్న సమాధానాలు చెప్పాడో ఆ సమాధానాలు వాస్తవం అంటారా కాదంటారా అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.